Hi friends, welcome to my channel Telangana ammayi vantalu. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే సేమియా కేసరిని పాలు పంచదార లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఒక 5 నుంచి 10 నిమిషాల లోపే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం దేవుడికి నైవేద్యంలా కూడా పెట్టేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనం హాఫ్ కప్పు బెల్లం తురుమును తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని వేడి నీళ్ళని వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు వరకు వేడి నీళ్ళని వేసుకొని ఒకసారి కలిపేసి పక్కన పెట్టుకొని ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ అండి, కాజు, బాదం, కిస్మిస్. బాదంని కట్ చేసి వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి అన్నీ కలిపి. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అందులోకి ఒక కప్పు నిండుగా సేమియాని వేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక కప్పు నిండుగా వాటర్ని వేసుకొని అందులోకి కొద్దిగా యాలకుల పొడిని వేసుకోవాలి. ఇలా వాటర్ వేడయ్యాక ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న సేమియాని వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ మనం సేమియాని ఉడికించుకోవాలి. కలపకుండా అలానే వదిలేస్తే కింద అడుగంటుతాయండి, అందుకని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా సేమియా అంతా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం బెల్లం కరిగించుకున్నాం కదా ఆల్రెడీ, ఆ వాటర్ని వేసుకోవాలి. బెల్లం వాటర్ని వేడి నీళ్ళు ఎందుకు వేసానంటే తొందరగా బెల్లం కరుగుతుందని వేసానండి. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే ఫిల్టర్ చేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ బెల్లం పాకంలో సేమియాని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుంటే మనకి టేస్టీగా హెల్తీగా ఉండే సేమియా కేసరి రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. పంచదార లేకుండా ఇలా బెల్లంతో ఓసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ స్వీట్ రెసిపీ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.